నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మేము లండన్కి వచ్చేసాం. ఒక లండన్ నుంచి ఒక అపార్ట్మెంట్ మాట్లాడుతున్నాం. అవును, స్టాక్ మార్కెట్ మారదు, నిన్న అబ్సల్యూట్ ఫ్లాట్గా ఉంటుంది. నేను ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు నిఫ్టీ నియర్లీ 100 పాయింట్ డౌన్లో ఉంది. మనకంతా గ్రేట్ ఇండియన్ షాపింగ్ ఫెస్టివల్ లాగా మన తల క్వార్టర్స్ లిస్ట్లో ఉందని 1 2 1 2 కన్సిడర్ చేయడానికి ఛాన్స్ వచ్చింది. ఇవాళ great Indian festival shopping ఉన్నా కూడా మనకి చాలా గుడ్ న్యూస్ ఉంది. దీని గురించి మనం ఇవాళ మాట్లాడతాం. మనం ఫస్ట్ గోల్డ్ గురించి మాట్లాడతాం. గోల్డ్ 100 రూపాయలు తగ్గి 11,250 అయింది. సిల్వర్ 300 రూపాయలు తగ్గిందని అంటున్నారు. కానీ ఆ gap between buying and selling purchase స్ట్రెంగ్త్గా ఉన్నది. వెండి ఫిజికల్లీ కొని అమ్మినా అనుకుంటున్నారు ఈటీఎఫ్లో కొన్నవాళ్ళు. వాళ్ళకందరికీ భయంకరంగా పెయిన్. ఆ తలకు నొప్పి ఎలాగా పెయిన్ని చూస్తారనేది మనకు తెలియదు ఇప్పటి వరకు. ఎనీహౌ తగ్గి జరగవలసింది జరిగిపోయింది. ఇక మీద నుంచి ఇలాంటి రిస్క్ అంతా తీసుకోకపోవడం అనేది మంచిది. ఏది తెలుసో అది చేస్తేనే బాగుంటుంది. మనకు తెలియపోయిన విషయం చేసి ఎక్స్పెరిమెంట్ చేసి దాంట్లోని బాధపడడం కన్నా దానివల్ల చాలా బాధ తగులుతుంది మీకు. ఇంకో రోజు $4,000కి అలాగే స్టేబుల్గా ఉంది. మనకి ఆ లెవెల్లోనూ అలాగే ఉన్నది. నేను చెప్తున్నట్టుగా ఒక్కొక్క పాసింగ్ డే అవుతున్న కొలది దీని తనకు బేసు ఇంకా స్ట్రెంగ్త్ అవుతూనే ఉంది. పెద్ద క్రాక్ రావడానికి ఛాన్సెస్ లేదు. ఈ క్రాక్ రావడానికి అవకాశాలు ఉందంటే జియో పాలిటిక్స్ మారాలి, లేదా అమెరికాలో ఫైనాన్స్ సిస్టమ్ కంప్లీట్గా మారాలి. ట్రంప్ ఫెడరల్ గవర్నమెంట్ పెట్టి కోర్టు చేసిన మాటలు కూడా మా వినడం లేదు. గెరం బోల్తో కళ్ళు దెబ్బలాడి ఫెడరల్ రిజర్వ్తో కూడా దెబ్బలాడి చేస్తూనే ఉన్నారు. ఇలా ఉన్నంత వరకు అమెరికాలో ఫిజికల్ డెఫిసిట్ ఉన్నంత అంతవరకు ఈ ప్రాబ్లం రిజాల్వ్ అవ్వదు. న్యూస్ పేపర్లో న్యూస్ పైన వెళ్ళిపోయినా కూడా ఇవాళ ఒక న్యూస్ వచ్చింది, విత్ స్టాండ్స్ అని చెప్తారు వాళ్ళు. బేసికలీ ఆ స్టాంప్ తోటికెళ్ళి ఇచ్చి షాపుల నుంచి ఇనుబడాలు కొనవచ్చు. పేదవాళ్ళకి రేషన్ ఇవ్వని బదులు ఫుడ్ స్టాంప్స్ ఇస్తారు వాళ్ళకి. ఈ ఫుడ్ స్టాల్ తన ఫండింగ్ కరెక్ట్ చేశారు. ఎందుకంటే ఓవరాల్ అన్నీ తగ్గిపోయింది, డబ్బులు లేదు. గవర్నమెంట్ ఏమో డబ్బులు లేకుండా రన్అట్ అవుతున్నది. ఎమర్జెన్సీ నుంచి ఇవ్వండి అని చెప్పి కోర్టు చెప్పిన దానికి తక్కువ డబ్బులే ఇస్తామని చెప్తున్నారు. ఎందుకంటే ఈ ఫుడ్ స్టాంప్ తీసుకున్న అందరూ మ్యాక్సిమం పీపుల్ అందరూ ఏమో డెమోక్రాటిక్ ఓట్ చేసిన వాళ్ళు. ఇది అవుతుంది ట్రంప్ తలక పాలిటిక్స్. ఇలాంటి పాలిటిక్స్ ఉన్నంత వరకు గోల్డ్కి ఏంటి భయం ఏంట్లేదు. ఆపద బాండవుల్లాగా ట్రంప్ ఉన్నారు. దీనివల్ల ఇక స్టెబిలైజ్ అవనుంది, అది మనకు మంచిది. ఒక బేస్ క్రియేట్ అవుతున్నది. ఈ బేస్ క్రియేట్ అయిందంటే మీదకి పెరిగిందంటే మనకు మంచిది. సో వర్టికల్ ఫాల్ తర్వాత ఇక్కడ బేస్ అవ్వడం అనేది మనకు మంచిది. ఇలాగనే ఇప్పుడు ఇండియాలో చాలా మన మార్కెట్ న్యూస్ల గురించి ఉన్నది. మనకు కొంచెం మణప్పురం ముత్తూతులు దెబ్బ తగిలినా కూడా ఈ సైడ్ అక్కడ 5-5% దెబ్బ తగిలినా కూడా ఈ సైడ్లో టైటన్ తంగమయిలు హెవీ రిటర్న్స్ ఇచ్చారు. సొడ్డు 52 వీక్ హై. ఇది అవుతుంది మన తలకి స్ట్రక్చర్.
ఇదే మన పోర్ట్ఫోలియో స్ట్రక్చర్లో చేసింది స్ట్రెంగ్త్ ఇది. రెండు ఇలాగ తాసులాగా అవుతుంది. ఒక సైడ్ ఇన్ సైడ్ ఫైనాన్స్ చేయడం, ఇంకో సైడ్లో గోల్డ్. ఒక సైడ్లో ఇది పెరిగిందంటే తగ్గుతుంది, ఇంకో సైడ్లో ఇది తగ్గుతుందంటే పెరుగుతుంది. ఈ బ్యాలెన్స్ అనేది మనకు చాలా మంచిది. ఈ బ్యాలెన్స్ చూస్తున్నప్పుడు టైటన్ తరగ ప్రాఫిటబిలిటీ ఏమో 59% పెరిగింది. ముందే చెప్పాను, టైటన్ తనిష్క్ కూడా తలవారు అజయ్ చావ్లా చెప్పింది, మా తలకు గోల్డ్ ఉండదు, వెండి ఉండదు, అన్ని స్టాక్ కంప్లీట్ వెళ్ళిపోతుంది. ఇవాళ ఇప్పటి వరకు రికార్డ్ సేల్స్ జరిగిందని ఇది అక్టోబర్లో వాళ్ళు చెప్పింది. సెప్టెంబర్లో ఈ సీజన్ అయ్యింది. అక్టోబర్లో కూడా ఫిల్ ఓవర్ ఉంది. 52 వీక్స్ హై టైటన్ తొట్టింది. 59% ప్రాఫిట్ పెరిగింది. 1300 క్రోర్స్ లాభంలో ఉన్నది ప్రస్తుతం. ఈ ట్రెండ్ కంటిన్యూ అవుతుంది ఈ 2 సంవత్సరాల్లోనే. అయిందంటే సంవత్సరంకి 5,000 కోట్లు క్యాష్ ఫ్లో టాటా కంపెనీస్కి ఇది వస్తుంది. సో ఈ కంపెనీ కూడా ఒక క్యాష్ కౌ కంపెనీ అని చెప్తారు, అలాగా మారిపోయింది. ట్రేడర్స్ ఫాలోవర్స్కి, వినోద్ తరగ ఫాలోవర్స్కి దీంట్లో భయంకర సెలబ్రేషన్ ఉంటుంది. ఇది చాలా కాలం నుంచి మనం కన్సిడర్ చేస్తూనే ఉన్నాం. ఒక్కొక్క పెద్ద డిప్ వస్తున్నప్పుడు ఇది కన్సిడర్ చేయడం అనేది మన తలక ఉద్దేశం. ఇదే లెవెల్లోని తంగమైల్లోని లాస్ట్ టైం గోల్డ్ డ్యూటీ కట్టలేదు. గోల్డ్ తలక లాస్ని హెచ్ చేయడానికి ఫుల్గా తీసుకున్నారు, అది లాస్ అయింది. సేల్స్ గుప్పని పెరిగి ప్రాఫిటబిలిటీ రిటర్న్ అవ్వడం వల్ల మార్కెట్లో 20% పెరిగి 2950 లోన్కి వెళ్ళిపోయింది. 14% ఇవాళ ఒక్కరోజు పెరిగింది. స్టాక్ మార్కెట్ సంగమైలు పెరిగింది. ఈ రెండు ఈ ముందు నుంచి వేసుందాం, కళ్యాణ్ కూడా ముందు నుంచి ఉంచాం. ఇప్పుడు ఎలాంటి టైంలో వస్తుంది, లాభం ఎక్కడ వస్తుంది మనకు తెలియదు. ఇలాగ మనం స్ట్రక్చర్ చేయడం వల్ల, మనకి ఇలా చేయడం వల్ల చాలా లాభం వస్తుంది. ఎప్పుడు మనం చారీ మంగర్ చెప్తుంది మర్చిపోకూడదు. డబ్బులు అనేది వెయిటింగ్లోనే చేయాలి. అవసరపడ్డామంటే ఒన్ను రాదు. ఇవాళ డబ్బులు వేసి రేపు తీసేస్తామని అనుకుంటా అంటే చేతి నుంచి డబ్బులు వెళ్ళిపోతుంది. అర్బన్ కంపెనీ అనే కంపెనీ 103 రూపాయలకి ఇష్యూ చాలా టైమ్స్ సస్పెండ్ అయింది. 203 వరకు వెళ్ళింది. ఇన్స్టా హెల్ప్ అని ఒక కొత్త ప్రోడక్ట్ తీసుకొని వచ్చి వీటికి పనిచేసిన వాళ్ళు ఇమ్మీడియట్లీ పంపించిన వాళ్ళకి ఒక ప్రాజెక్ట్ చేశారు. అది సక్సెస్ అయిపోతుందని బట్ ట్రాక్షన్ ఉంది, ఇంకో అది ప్రాఫిటబుల్ అవ్వలేదు. దానివల్ల ఈ షేర్ రాలు తగ్గి 203 ఉన్న షేర్ ఇవాళ 140 రూపాయలు తగ్గింది. 1/3 ఆఫ్ the అన్నీ వెళ్ళిపోయింది. ఇవాళకి 37 రూపాయలు లాభంలో ఉంది. మీకు అడ్జస్ట్ కన్సిడర్ చేయాలంటే కన్సిడర్ చేయండి.
ఈ కంపెనీ ప్రాఫిటబుల్ అయినా కూడా, మైకేలా ప్రాఫిట్ అయినా కూడా ఈ కంపెనీ వాల్యుయేషన్స్కి సంబంధమే ఉండదు. లాటరీ వేసాం, లాటరీతో అయిపోయింది, ఎలాగ ఎగ్జిట్ అవుతుంది అవ్వను అన్నది మనకు బెటర్. సో ఈ అర్బన్ కంపెనీలోని ఎగ్జిట్ కన్సిడర్ చేయడం అనేది చాలామందికి మంచిది. హీరోకి బజాజ్ గురించి ఒక డీటెయిల్స్ వచ్చింది. హీరో రికార్డ్ సేల్స్ చేసినందుకు కూడా, హీరో 9 lakhs మంది అమ్మినా కూడా అక్టోబర్లో కంపెనీ నుంచి డిస్ట్రిబ్యూట్ చేయడానికి 80% ఫాల్ ఉంది. కానీ కంపెనీ ఏం చెప్తున్నది, వాహన్ డేటా ఏం చెప్తుందంటే డీలర్స్లో ఆల్రెడీ ఉన్న ఎక్సెస్ స్టాక్ అంతా ప్రెస్ అవుట్ అయింది అని చెప్తున్నారు. అదే సమయంలో ఎంత బండ్లు ఎక్స్పోర్ట్ అయిందనేది మనకు తెలియదు. ఎక్స్పోర్ట్కి ఇది చాలా న్యూస్ కొత్త. నెక్స్ట్ 1 ఇయర్లోని వీళ్ళ పొజిషన్ ఏమో ఇంకా స్ట్రెంతన్ అవుతుందని చెప్తున్నారు. మార్నింగ్ కార్టర్స్లో ఒక ఆర్టికల్ వచ్చింది, దాంట్లోనే విడా ఒక స్కూటర్ ఆల్మోస్ట్ ఓలా సోలాలోని క్యాచప్ అయిపోయింది. ఏతలో ఉన్న నా 45% స్టేక్ చూసారంటే ఆల్రెడీ వాళ్ళ మార్కెట్లో ఉన్న చాలా స్ట్రాంగ్ పొజిషన్లో ఉన్నారు. నెక్స్ట్ మనం బజాజ్ చూద్దాం. బజాజ్ ఏమో ఓవరాల్ సేల్స్ పెరిగిందని అంటున్నారు. హీరో డొమెస్టిక్ చాలా పెరగపోయినా కూడా ఎక్స్పోర్ట్ భయంకరంగా పెరిగింది. ఈ బజాజ్ సేల్స్లోని హీరో సేల్స్లోని ఏం తెలుస్తుందంటే మనం అనుకున్నంతలో జిఎస్టీ కట్టేమో ఆటోస్ అంతగా ఇదాక పెద్దగా గవర్నమెంట్ చెప్తున్నారు. ఆటోస్లో కూడా పెద్ద జంప్ అనేది లేదు, ఎక్సెప్ట్ టాటాస్. అందరికీ ఒక single digit growth, okay let's mere double digit growth ఉన్నది. దీనివల్ల ఇది వన్ టైం సేల్ అవుతుందో అలాగని భయంకరంగా ఉంటుంది. మీరందరూ చూస్తున్నప్పుడు కేవలం కేర్ఫుల్గా ఉండాలి. ఇలాగ మన హెడ్లైన్స్ చూసి స్టాక్ తీసుకున్నారంటే వాళ్ళ ధోరణి దగ్గర ఉంటుంది, మనం సగం పిచ్చిలో ఉంటాం. అందుకే నేను చెప్తున్నాను, వెయిట్ చేసి నిదానంగా ఆడాలి, బెటర్ చేయాలి. టాటా కన్జ్యూమర్లో ఉప్పు కాఫీ అని భయంకరంగా అమ్మి వాళ్ళ తలకు టర్న్ ఓవర్ 13% పెరిగింది. మిగతా అందరు మేజర్ ప్లేయర్స్లోని ఈ ఇంత లెవెల్లో ఈ టర్న్ ఓవర్ పెరగకపోవడానికి మీ పెరిగిందని చెప్పిన ఒక మంచి ఫీట్. దీంట్లో కాఫీ, ఉప్పు అన్నీ సూపర్గా సేల్స్ చేసింది. ఇద్దరు రిజల్ట్స్ వస్తుంది, రిజల్ట్స్లో చూద్దాం. వేదాంత రికార్డ్ టర్న్ ఓవర్ చేశారు. వన్ టైం ఎక్సెప్షనల్ లాస్ వల్ల ప్రాఫిట్స్ తగ్గింది. లెడ్లు, జింక్లోని రికార్డ్ టర్న్ ఓవర్ చేశారు. ఎలాగంటే వెండి పై నుంచి ఇష్టానుసారం అమ్ముతున్నారు. వెండి తనకు సేల్స్ వేదాంత నుంచి పెరుగుతున్నది. దీని నుంచి మీకు క్లియర్గా తెలుస్తుంది అని అనుకుంటున్నాను. మళ్ళీ కొంచెం తిరిపి ఫార్మాదుకు వెళ్తాం. సిప్లా ఏమో బాంబే బేస్డ్ పీడియాటిక్ జనరిక్ కంపెనీని ఆ జమీన్లో బెల్లస్ చేస్తున్న ఒక ప్రోడక్ట్ని.
111 కోట్లకి కంప్లీట్గా తీసుకున్నారు. అలాగే మాకు మచ్ అలైన్డ్ నాట్కో ఫార్మా అనే కంపెనీ హెవీ లామ్ ఒక ప్రోడక్ట్ని, అది నవాటిస్లో ఉన్న ఒక బ్రాండెడ్ ప్రోడక్ట్. ఆ ప్రోడక్ట్ ఏమో immuno suppressant, transplant, kidney, liver transplant చేస్తున్న దానికి ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. ఆ ఇమ్యూనిటీ సప్రెస్ చేస్తున్న వాళ్ళకి ఆ ఇమ్యూనిటీ సప్రెస్ ట్రీట్మెంట్ చేయడానికి కానీ చూస్తున్న మందు అది. దీనివల్ల ఇది ఏమో అది లోకల్ పార్ట్నర్తో లాంచ్ చేశారని నాట్కో చెప్తున్నాడు. నేను మరీ చెప్తున్నాను, నాట్కో ఏమో నీస్ మార్కెట్ని అమెరికన్ మార్కెట్లో లాంచ్ చేయడంలో స్పెషలిస్ట్. ఏ కాంప్లెక్స్ డ్రగ్స్ పేటెంట్ను వదిలిసి వెళ్ళి పైన ఉన్నది కాపీ చేసి మార్కెట్లో వేయడం ఉన్నదని వీళ్ళు స్పెషలిస్ట్. దీనివల్ల వీళ్ళని మనం కేర్ఫుల్గా చూడాలి. నేను ఎప్పుడు మీతో చెప్తుంటాను, నేను ఎప్పుడు మీకు చెప్తుంటాను, గోల్డ్ అంటే గవర్నమెంట్ కావా ఇష్టం లేదు. ఇప్పుడు యూఐ నుంచి ఇంపోర్ట్ అవుతున్న గోల్డ్ అంతా గోల్డ్ మాన్ అవుతుందని అనుకొని అక్కడ నుంచి ఇంపోర్ట్ చేసి అమ్ముతున్న గోల్డ్ ఏమో, పై కంట్రీకి ఎక్స్పోర్ట్ చేస్తున్న గోల్డ్ ఏమో ఇంపోర్ట్లో ఇంకా టైటన్ చేస్తున్నారు. ఇలా టైటన్ చేసి ఏంటి యూజు? గల్ఫ్ నుంచి తమిళనాడుకి ఒక రోజుకి 12 నుంచి 14 ఫ్లైట్లు, 15 ఫ్లైట్లు వస్తున్నది. ఒక్కొక్క ఫ్లైట్లో 400 మంది ఉన్నారు. రఫ్గా ఒక ఐడియా వేసుకోండి. దీనివల్ల మీరు టైటన్ చేసిన దాంట్లోనే ఇప్పుడు మనుషులను బెదిరించిన దాంట్లోనూ వాళ్ళు గోల్డ్ అక్కడ కొంటారు, వాళ్ళు కొంటారు కూడా. ఎందుకంటే వాళ్ళకి కరెన్సీలో అంత కాన్ఫిడెన్స్ లేదు. కరెన్సీ ఎంత డౌన్ అవుతుందని తెలుస్తున్నది. వాల్యూని ప్రొటెక్ట్ చేయాలని గోల్డ్ కొంటున్నారు. మీరు దానికి ఫండమెంటల్ ఇష్యూని అడ్రస్ చేస్తే కానీ ఈ ప్రాబ్లం సాల్వ్ అవ్వదు. నెక్స్ట్ ఇండియా ఒక ఇది చిన్న, మేము ఒక ఇండియా బాహుబలి, మనం ఫిట్నెస్లో చాలా క్యూన్ కింగ్ అని చెప్పి అమెరికా చేతు వాళ్ళ తనకు శాంక్షన్స్ అంటే అవ్వదు అని చాలా పింక్ పేపర్లో మీరు చూసింటారు. ఆపై తిరుపూర్ ఏమో పివట్ చేసి యూరోకి ఆర్డర్ చేస్తుందని అలాగని మాటలు చూసింటారు. ఇంకా అఫీషియల్ ఫిగర్స్ గవర్నమెంట్ వచ్చింది. ఈ జూలై, ఆగస్ట్, సెప్టెంబర్లోని అమెరికా పని గూడ్స్ను 40% రూపీ 40% డౌన్. 200 రూపాయలు లాస్ట్ క్వార్టర్ వెళ్ళిందంటే లాస్ట్ సిమిలర్ టైంలోని ఈ సంవత్సరం ఏమో 60 రూపాయలు వెళ్ళింది. నేను మాట్లాడుతున్నంత వరకు అగ్రిమెంట్ ఏంది సైన్ అవుతున్నట్టు తెలియలేదు. దీనివల్ల ఇవాళ మీరు చూసారంటే చైనాకే మంతలకు డ్యూటీ తక్కువ చేశారు. మాటలు జరుగుతున్నాయి. క్రిస్మస్ సీజన్ వచ్చింది, క్రిస్మస్ సీజన్ వెళ్ళిపోయింది. ఈ టెక్స్టైల్ అండ్ అదర్ కస్టర్లను మన ఊరు నుంచి ఎక్స్పోర్ట్ చేస్తున్న వారికి ఈ సంవత్సరం చాలా కష్టాలు. హోప్ఫుల్లీ నెక్స్ట్ ఇయర్కి మాత్రం ఒక అగ్రిమెంట్ సైన్ అయిపోతుంది అని అనుకుంటున్నాను. Thank you. నమస్కారం.